నమస్తే అండి, మీ పేరు?
శ్రీరాములు.
శ్రీరామ్ గారు. chandrababu నాయుడు వచ్చి 5 నెలలు అవుతుంది కదండి, ఎలా ఉందంటారు?
సూపర్ అండి, ఇంకా చూడక్కర్లేదు.
అంటే ఏ రకంగా సూపర్ అంటారు?
అన్ని పథకాలు బాగానే సరిపోతున్నారు కదా.
హ్మ్. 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 అంటే ఇస్తానన్న 6 పథకాలు ఎన్ని పథకాలు వస్తున్నాయంటారు ఇప్పటి వరకు?
పింఛను ఒకటి, రోడ్లు అవి మొదలెడుతున్నారు కదా పనులు
హ్మ్. హ్మ్. అంటే ఉచిత గ్యాస్ సిలిండర్ అన్నారు, అందుబాటులోకి వస్తుందంటారా?
అందుబాటులోకి వస్తుంది.
హ్మ్. మరి అందరికీ రావట్లేదు, కొంతమందికి వస్తుందని చెప్పేసి అంటున్నారు.
మరి ఇంకా అంతా బుక్ చేసుకోవాలి కదండి. మరి కొంతమంది చేస్తారు, కొంతమంది ఇంకా చేస్తలేదు.
హ్మ్. హ్మ్. అంటే ఉచిత ఇసుక అన్నారు, ఉచిత ఇసుక ఏమైనా అందుబాటులోకి వస్తుందంటారా?
వస్తుంది, ఇంకా కంగారు పడితే అయిపోతుందండి.
హ్మ్. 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 అంటే chandrababu నాయుడు వచ్చాక నిత్యావసర సరుకులు రేట్లు తగ్గిస్తానని చెప్పేసి సడన్గా పెంచేశారు, బాగా ఇబ్బంది పెడుతున్నారు ప్రజలను.
తగ్గిపోయినాయి కదండి ఇప్పుడు.
హ్మ్.
మొన్న వర్షాల కంటే పోయినాయి, ఇప్పుడు మళ్ళీ పంట పోయింది, ఇది వస్తుంది. ఇప్పుడు మొన్నటిదా కేజీ 160 150 ఉన్నది 60 రూపాయలకు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. ఇప్పుడండి.
అన్నీ బంద్ అవుతుంది.
హ్మ్.
బాగా తగ్గినాయి. ఉల్లిపాయలు ఒకటే కొంత అదండి
హ్మ్. హ్మ్. మద్య రేట్లు కూడా తగ్గిస్తున్నారు కదా, ఎంతవరకు తగ్గించారంటారు?
తగ్గించారంటున్నారు. మరి మేము మందు తాగం. మరి
హ్మ్. అంటే గత ప్రభుత్వం చూసారు కదా మీరు, గత ప్రభుత్వంలో పథకాలు కానీ పరిపాలనా విధానం ఏ విధంగా ఉండేదంటారు?
గత పరిపాలన ఏముందంటే ఏం చేసాడు? రోడ్డు కూడా పడలేదు.
హ్మ్. హ్మ్.
పింఛను డబ్బులు మరి ఎవరికి ఇచ్చాడు సరిగ్గానండి?
హ్మ్.
స్టెప్ బై స్టెప్ కానీ పెంచుకుంటూ వచ్చాడు.
హ్మ్. హ్మ్.
3000 అన్నది 2250, 2500 అలా చేసుకుంటూ వచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇదే 4000 అన్నా 4000 ఇచ్చాడు మాట ప్రకారంగానే.
హ్మ్. హ్మ్. అంటే జగనే ఉండుంటే ఈ టైంకి ఇవ్వాల్సిన పథకాలన్నీ కరెక్ట్‌గా వచ్చేదినంట ప్రజలకి.
ఎలా వస్తాడంటే ఆడు ఉంటే ఇంకా దేశం అమ్మేయాలండి, ఇంకా రాష్ట్రాన్ని అమ్మేయాలి ఇంకా.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పటికి వాసిపోయిన రాష్ట్రం
రాష్ట్రం మాసిపోయిందంటారు. అంటే చెప్పండి.
జగన్ ఉంటే అదండి.
జగను?
జగన్ ఉంటే ఇప్పుడు రాష్ట్రం అమ్మేయాలి, ఇంకా అప్పు అయిపోయిన ఇంకానండి.
హ్మ్. హ్మ్. అంటే జగన్ చేసిన మంచి పని ఏ ప్రభుత్వం చేయలేదంట ప్రజలకి. ప్రజలు బాగా చూసుకున్నాడంట కదా జగన్.
అది ఏమీ లేదండి.
హ్మ్. హ్మ్. అంటే ఒక సామాన్యుడు ఇబ్బంది పడకుండా పథకాలు ఇవ్వడం కానీ, హ్మ్.
పథకాలు ఏమి ఇచ్చాడు చెప్పండి? కోపత్వం అని బీసత్వం అవి తప్ప కన్నా పథకాలు ఏమి ఇప్పుడు అవ్వలేదు కదండి.
అంటే అమ్మ ఒడి కానీ, చేయూత కానీ.
అయ్యి ఇచ్చాడు కన్నా దేనికి ఉపకారం లేదు కదండి. అది రైతులు ఇబ్బంది ఏముందండి?
అంటే రైతులు కూడా ఇబ్బందిగా ఉందండి ఈ ప్రభుత్వం వచ్చాక.
అది ధాన్యం చూసారు, అయ్యో పడిపోతుందండి డబ్బులు. ఇవాళ చూస్తే మొన్న పడిపోతుంది.
రైతు భరోసా పట్టలేదని చెప్పేసి.
రైతు పడుతుందండి ఇంకా ఒకటి ఒకటి ఒకసారి మన ఇంట్లో ఉన్న అన్నదమ్ములు నలుగురికి నలుగురిలో ఒకసారి అయిపోతుంది కదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్టెప్ బై స్టెప్గా అవుతుంది.
pawan kalyan ఎలా చేస్తున్నారంట గెలిచాక?
అయినా బాగానే చేస్తున్నాడండి.
మరి ఆయన మీద విమర్శలు వస్తున్నాయి కదండి.
ఎవరికి ఎట్లా ఉంటే చెప్తాడండి ఏమిటి అదండి.
హ్మ్. హ్మ్. అంటే గెలిచాక ప్రజలను పట్టించుకోవట్లేదు, గెలక ముందు ఒకలాగా, గెలిచాక ఒకలాగా అని చెప్పేసి.
అదేం లేదండి, ఒక్కొక్కరు అంతే తప్ప ఏం లేదు.
హ్మ్. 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 హ్మ్.
గెలిచిన తర్వాత సొంత రూపాయలు 2 కోట్లు ఇచ్చాడు మన రాష్ట్రానికి, తెలంగాణకి 2 కోట్లు ఇచ్చాడు. ఇచ్చినోడు ఎవడు ఉంటాడని చెప్పండి?
హ్మ్. హ్మ్.
జగన్ ఇచ్చాడా 2 కోట్లను కోటికిని అంటూ అన్నాడు కదా, ఎవరికి వేయలేదు కదండి.
హ్మ్. హ్మ్. లేదు లేదు.
మరి ఇంకా
హ్మ్. అంటే వీళ్ళు కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారంట. జగన్ అమాయకుని చేసేసి కేసులు పెట్టిస్తున్నారంట కదా.
ఉన్నదేనండి జగన్ ఎవరు చేసేది ఉన్నాడు, చేసి పనులు బట్టి కేసులు పెడతారండి అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరించలేదండి, రోజే ఎవరించింది.
హ్మ్.
అమ్మరావు ఎవరించారు, కొనాలని ఎవరించలేదండి.
హ్మ్.
జగన్ గారి నుంచి ఎవరించారు, chandrababu నాయుడు ఇచ్చారు, chandrababu భార్య కూడా ఎవరించారు కదండి.
హ్మ్.
అది
అంటే ఈవీఎంలు మోసం చేసి గెలిచారు వీళ్ళు ముగ్గురు కలిసి, జగన్ అమాయకుని చేశారని చెప్పేసి అంటారు.
ఈ ఏములు ఎందుకు చేస్తాడండి? ఇదివరకే ఏమో జాయిన్ చేస్తే జగన్ ఎలాగ వస్తాడండి?
హ్మ్. హ్మ్. హ్మ్.
151 రాలేదండి అడిగప్పుడు.
అవునవును.